ఈరోజు రాష్ట్రంలో ఉత్తమ విద్యా విధానాన్ని తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో నారా లోకేష్ గారు ఈ నెల 27వ తేదీ ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎన్నిక కాబట్టి వాళ్ళని సింగపూర్ని పంపించడంలో ఉన్నటువంటి మతలబు ఏంటో నాకు అర్థం కావట్లేదు. నిజంగా నిజానిజాలు తెలుసుకోవాలనుకుంటే వరల్డ్ టాప్ 20 అనేటువంటి ఒక స్వచ్ఛంద సంస్థ 200 దేశాల్లో సర్వే చేసి ఉత్తమ విద్యా విధానంలో ఉన్నటువంటి దేశంగా సౌత్ కొరియాని ఫస్ట్ స్థానంలో, రెండవ స్థానంలో డెన్మార్క్, మూడవ స్థానంలో నెదర్లాండ్ని ఎంపిక చేయడం జరిగింది. కనీసం టాప్ 10లో కూడా లేనటువంటి సింగపూర్లో మీరు ఈ ఉపాధ్యాయులను పంపడంలో ఉన్నటువంటి మతలబు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. లోకేష్ గారు, మీకు ఒకటే చెప్తున్నా, మీరు ఆంధ్ర రాష్ట్రంలో దోచిన సొమ్ముని దాచుకోవడానికి సింగపూర్ ఉపయోగపడుతుంది, అంతేగాని ఉత్తమ విద్యా ప్రమాణాలు ఉన్నటువంటి దేశాలకి మీరు ఉపాధ్యాయులు పంపించండి నిజానిజాలు తెలుసుకొని. మీరు ఇంత సాహసాలు కష్టాలు చేయాల్సిన అవసరం లేదు. మీరు సింగపూర్ మోడల్ విద్యా విధానం అవసరం లేదు. జగనన్న మోడల్ విద్యా విధానాన్ని మీరు నీతిగా అమలు పరిస్తే విద్యార్థులకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి నేను విన్నవించుకుంటున్నాను.